Siddhu Jonnalagadda, Vaishnavi Chaitanya జంటగా బొమ్మరిల్లు భాస్కర్ తెరకెక్కించిన సినిమా జాక్. డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాల తర్వాత సిద్ధు నటించిన సినిమా ఇది. తన రూట్ మార్చుకుని ఈ సినిమాను తెరకెక్కించాడు భాస్కర్. మరి ఈ స్పై థ్రిల్లర్ ఎలా ఉంది, ఆడియన్స్ను ఆకట్టుకుందా లేదా అనేది పూర్తి రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే మన సిద్ధు జొన్నలగడ్డకు చిన్నప్పటి నుండి రా ఏజెంట్ అయిపోయి దేశాన్ని కాపాడాలని కలలు కంటూ ఉంటాడు. ఎందుకంటే తన చిన్నప్పుడు వాళ్ళ అమ్మ టెర్రరిస్ట్ అటాక్లో చనిపోతుంది కాబట్టి దేశానికి ముందుండి కాపాడాలని నిశ్చయించుకుంటాడు. ఈ క్రమంలోనే మనోడు రా ఇంటర్వ్యూకి కూడా వెళ్తాడు. కానీ రిజల్ట్ రాకముందే రంగంలోకి దిగిపోతాడు. మరోవైపు తన కొడుకు ఏం చేస్తున్నాడో తెలుసుకోవడానికి ఒక డిటెక్టివ్ ఏజెన్సీని హైర్ చేసుకుంటాడు సిద్ధు వాళ్ళ నాన్న నరేష్. ఆ ఏజెన్సీ ఓనర్ కూతురే వైష్ణవి చైతన్య. అప్పటి నుండి సిద్ధుని ఫాలో అవుతూ ఉంటుంది ఈమె. ఈ సమయంలోనే ఇండియాపై టెర్రర్ అటాక్స్ ప్లాన్ చేస్తాడు most wanted terrorist Rahul Dev. మనోడు చనిపోయాడనుకుని రా డిపార్ట్మెంట్ నిశ్చింతగా ఉంటుంది. కానీ సిద్ధు వచ్చి వాడు బ్రతికే ఉన్నాడని చెబుతాడు. మరోవైపు తన దగ్గర నుంచి నలుగురు టెర్రరిస్టులను ఇండియాకు పంపిస్తాడు రాహుల్ దేవ్. వాళ్ళను పట్టుకోవడానికి వచ్చే రా ఆఫీసర్ ప్రకాష్ రాజ్. అక్కడి నుండి కథ ఏం జరిగింది, ఎలాంటి మలుపులు తీసుకుంది అనేదే స్క్రీన్ మీద చూడాలి. స్క్రీన్ ప్లే గురించి మాట్లాడుకుంటే కొన్ని సినిమాలు కేవలం క్యారెక్టరైజేషన్తోనే ఆడేస్తూ ఉంటాయి. మన డీజే టిల్లు, టిల్లు స్క్వేర్, మొన్నొచ్చిన మ్యాడ్ స్క్వేర్ లాంటి సినిమాలు అన్నమాట. ఇంకా చెప్పాలంటే బిజినెస్ మ్యాన్ కూడా అలాంటి సినిమానే. కానీ అన్నిసార్లు అది వర్కౌట్ అవ్వదు కదా. కొన్నిసార్లు కథ ఉంటేనే సినిమాలు ఆడతాయి. అందులోనూ స్పై బ్యాక్డ్రాప్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా కట్టి పడేసే స్క్రీన్ ప్లే ఉండాల్సిందే. బాలీవుడ్లో బేబీ లాంటి సినిమాలు అలాగే ఆడాయి. మన సౌత్లోనూ తుపాకీ లాంటి సినిమాల్లో రా డిపార్ట్మెంట్ను చాలా పవర్ఫుల్గా చూపించారు. ఏజెంట్ మాదిరి కామెడీ చేసిన సినిమాలు కూడా ఉన్నాయనుకోండి. ఇప్పుడు సిద్ధు కూడా జాక్ సినిమాలో ఇదే చేశాడు. ఒక టెర్రరిజం గ్రూప్ ఇండియాపై అటాక్స్, రా ఏజెంట్స్ వాళ్ళను అడ్డుకోవడం, మహా అయితే ప్రతి స్పై థ్రిల్లర్లోనూ మనకు కనిపించే కామన్ కథ ఇదే ఉంటుంది. కానీ దాన్ని ఎలా స్క్రీన్ మీద చూపించామనేదే స్క్రీన్ ప్లే. అందులో జాక్ పూర్తిగా ఫెయిల్ అయ్యాడేమో అనిపించింది. బేసిక్ కథ రాసుకున్న బొమ్మరిల్లు భాస్కర్ అంతకంటే బేసిక్ స్క్రీన్ ప్లేతో ఈ సినిమాను తీశాడు. వాళ్ళు రా ఏజెంట్సా లేదంటే అటు ఇటు పరిగెత్తే రన్నర్సా అనేది అర్థం కాలేదు కాసేపు. మరోవైపు జులైలో అల్లు అర్జున్ మాదిరిగా రా ఏజెంట్స్ కంటే ముందే హీరో అన్నీ కనిపెట్టేస్తూ ఉంటాడు. అదేంట్రా అంటే ప్యాషన్, దేశం అసలే క్లిష్ట పరిస్థితిలో ఉంది అంటాడు. మినిమం లాజిక్ లేని సన్నివేశాలు ఈ సినిమాలో చాలానే ఉన్నాయి. ఉదాహరణకు తుపాకీ సినిమా చాలామంది చూసే ఉంటారు కదా, అందులో టెర్రరిస్టులందరినీ ఒకేసారి కాల్చే సీన్ ఉంటుంది. దాన్ని మురుగదాస్ ఎంత బాగా డిజైన్ చేశాడు. కానీ అలాంటి సీన్ ఒకటి జాక్లో ఉంటుంది. అదేదో పిట్టల్ని కాల్చేసినట్లు చాలా కామెడీగా డిజైన్ చేశారు సీన్. అలాంటి సీన్స్ చాలానే ఉన్నాయి ఈ సినిమాలో.
కమర్షియల్ రూట్లోకి వచ్చాడనుకున్నాడు, కానీ పరమ రొటీన్ సినిమా తీశాడు బొమ్మరిల్లు భాస్కర్. ఎంత డైజెస్ట్ చేసుకోవాలనుకున్నా కూడా ఇలాంటి స్క్రీన్ ప్లేతో జాక్ సినిమాను చూడలేం. అయినా కూడా అక్కడక్కడ తన ఎనర్జీతో సినిమాను కాపాడడానికి చాలా ట్రై చేశాడు సిద్ధు. నటీనటుల గురించి చెప్పాలంటే మన జాక్ బాబు, అదే మన సిద్ధు జొన్నలగడ్డ ఇంకా టిల్లు క్యారెక్టర్ నుంచి బయటకు రాలేదు. కథ మారినా క్యారెక్టరైజేషన్ మాత్రం అక్కడే ఆగిపోయింది. అక్కడ జరుగుతున్నది రా ఏజెన్సీ కథే అయినా టెర్రరిస్టులు ముందుకు వెళ్లే సిచ్యువేషన్తో సంబంధం లేకుండా సింగిల్ లైనర్స్ వేస్తాడు సిద్ధు. నటన పరంగా బాగానే చేశాడు, కానీ అన్నిసార్లు టిల్లుగాడు వస్తానంటే కుదరదు కదా. వన్ లైనర్స్ కూడా కొన్నిసార్లు పేలాయి, కొన్నిసార్లు అస్సలు పేలలేదు. ప్రకాష్ రాజ్ లాంటి సీనియర్ నటుడితో కామెడీ చేయించాడు భాస్కర్. వైష్ణవి చైతన్యకు మరో కన్ఫ్యూజింగ్ క్యారెక్టర్ పడింది. సీనియర్ నరేష్ను పెద్దగా యూజ్ చేసుకోలేదు. రాహుల్ దేవ్, రాజేష్ ఖట్టర్, రవిప్రకాష్, సుబ్బరాజు లాంటి నటులు తమ పాత్రలకు న్యాయం చేశారు. టెక్నికల్ టీం గురించి చెప్పాలంటే జాక్ సినిమాకు సంగీతం కాస్త బెటర్గా ఉండాల్సింది. ముగ్గురు సంగీత దర్శకులు పనిచేశారు, కానీ పెద్దగా గుర్తించుకునే పాటలు అయితే ఇవ్వలేదు. ఒక్కటి కూడా మనకు థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు గుర్తుండదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ వరకు పర్వాలేదు. ఎడిటర్ నవీన్ నూలి తనకు తెలిసిన టెక్నిక్స్ అన్నీ వాడాడు సినిమాను కాపాడడానికి. కానీ సినిమాలో కథ లేకపోతే ఆయన మాత్రం ఏం చేస్తాడు? ఎంతని కత్తెర వేస్తాడు చెప్పండి. విజయ్ చక్రవర్తి సినిమాటోగ్రఫీ చాలా రిచ్గా ఉంది. BVSN Prasad కూడా కథకు తగ్గట్లు భారీగానే ఖర్చు పెట్టాడు. అది స్క్రీన్ మీద కనిపించింది కూడా. ఇక దర్శకుడు బొమ్మరిల్లు భాస్కర్ మాత్రం తనకు వచ్చిన అవకాశం అస్సలు వాడుకోలేదు. మరోసారి రొటీన్ కథతోనే వచ్చాడు. చివరగా చెప్పాలంటే జాక్ వీడు కొంచెం కాదు, చాలా పెద్ద క్రాక్.